జై శ్రీరామ్. arrahaman తెలుగు ప్రజానీకానికి, భారతదేశం ప్రజానీకానికి పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు అది. dilipkumar అంటే కొంచెం గుర్తుపట్టడం కష్టం, ఎందుకంటే వాళ్ళు మతం మారిన తర్వాత arrahaman అయ్యాడు, ఆ తర్వాత రోజా సినిమాతో క్లిక్ అయ్యాడు కాబట్టి ఆ తర్వాత అతని విజయయాత్ర సాగింది. ఏదో ఒకటి అడప తడప కొంత ఇబ్బంది అయినా కూడా చాలా గొప్ప సక్సెస్ ఉన్న వ్యక్తి. పాపం ఇప్పుడు డ్రమ్ములు కొడదామన్నా, ఫ్లూట్ వాయిద్దామన్నా, పియానో చేద్దామన్నా, ఇంకా ఏం చేద్దామన్నా కూడా ఇప్పుడు పని లేదట. కాబట్టి ఇప్పుడు మతం అనేది గుర్తుకొచ్చింది. నేను మా ముస్లింలు కాబట్టి నాకు అవకాశాలు వస్తలేవు అని చెప్పని ఇప్పుడు గుర్తుకొచ్చింది పాపం. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చాలా వీడియోస్ వచ్చాయి, చాలా వ్యవస్థ నడిచింది, చాలామంది విమర్శిస్తున్నారు కూడా. కానీ ఈ విమర్శకు అసలు అర్థం ఏముంది? ఈ విమర్శకు అర్థం ఏంది? హిందూ నేను ముస్లిం అని చెప్పి చెప్పడమే కదా. ఆ ముస్లిం అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? నిజంగా కళకు కులాలు మతాలు ఉండకూడదు. టాలెంట్కు దానికి కులము మతము సంబంధం ఏముంది? పేద ధనిక ఏముంటుంది? అయినా కూడా సరే ఏదో చెప్పేసిండు, దాని తర్వాత సరిదిద్దుకుంటారు. అది కామన్గా జరిగేదే, ఎందుకంటే విమర్శలు వచ్చిన తర్వాత ఎవరైనా సరిదిద్దుకుంటారు. నేను అట్లా అని లేనంటాడు, ఇట్లా అని అంటాడు, రాజకీయ నాయకులైనా ఎవరైనా కూడా ఇది కామన్గా జరుగుతుంది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉందని వాస్తవంగా కాస్త లేట్ అయినా ఈ వీడియో చేస్తున్నా. ఏంటి అంటే, తెలుగు సినీ ఇండస్ట్రీలోకి సుకుమారంగా, మెత్తగా, మెల్లగా ఓ పెద్ద ఫ్యామిలీకి, సినీ ఫీల్డ్కి సంబంధించిన ఒక పెద్ద ఫ్యామిలీలోకి ఒక మత కోడనాగు చొచ్చింది. అది పువ్వులు పెడుతుందా పుష్పాలు పంచుతుందా అర్థం కావట్లేదు. కానీ ఆ కుటుంబంలో మటుకు మత చిచ్చు పెడుతోంది. మతంకు అంటే తన మతానికి ఆకర్షించుకునే విధంగా వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాళ్ళందరినీ మతం మార్చే ప్రయత్నం చేస్తోంది అనేది ఒక టాక్ వస్తున్నది. ఇది చాలా సున్నితంగా నెమ్మదిగా ఆలోచించాల్సిన విషయము, జాగ్రత్తగా చూడాల్సిన అంశం. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే, సల్మాన్ ఖాన్ ఉన్నాడు, లేకపోతే హృతిక్ రోషన్ ఉన్నాడు, లేకపోతే ఇంకా షారుఖ్ ఖాన్ ఉన్నాడు, వీళ్ళు ఎవ్వరున్నా ఏదున్నా dilipkumar ముస్లిము, ఇవన్నీ కూడా పెద్ద పట్టింపులు జరగలేవు. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి హిందీ ఫీల్డ్, హిందీ సినీ ఫీల్డ్కి ఎప్పుడు వచ్చిందంటే, ఎప్పుడైతే దావుద్ ఇబ్రాహిం అనే వ్యక్తి సినీ ఫీల్డ్లోకి, సినీ రంగం లోపల ఇస్మే పైసా హై, ఇస్కు కబ్జా కర్నా అని చెప్పి ఎప్పుడైతే ఆలోచించిండో అప్పుడే ఇది స్టార్ట్ అయింది.
అంటే అంతవరకు ఎట్లా ఉంటుండే అంటే మనం గమనించుకోవచ్చు. హిందూ హీరోయిన్ ఉంటే ముస్లిం హీరోయిన్ ఉండేది, జీనత్ అమన్, సైరా బాను, ఇట్లా కొందరు ముస్లింలో వచ్చే పేర్లు వచ్చేవి. అంటే హిందూలో ముస్లిమ్స్ హీరోయిన్స్ ఉన్నా కూడా ఈ రకంగా కొంత తేడా కనిపించేది. ఎప్పుడైతే దావుద్ ఇబ్రాహిం ఇందులోకి ఎంటర్ అయ్యాడో అప్పుడు ముస్లిం హీరోలు అయ్యారు, హిందూ హీరోయిన్స్ పెరిగిపోయారు. అంటే ఉల్టా పల్టా అయింది అన్నట్టు, జంబలకిడి పంబ పంబలకి జంబ అయిపోయింది. సరే, అది కామన్గా నటనలో పెద్ద పట్టించుకునే వాళ్ళు లేరు, కానీ దీంట్లో డబ్బులు ఉన్నాయి, ఇందులో కూడా ఒక పెద్ద మాఫియాను తయారు చేయొచ్చు అన్న ఆలోచన అతనికి వచ్చిన తర్వాత ఈ గేమ్ అంతా స్టార్ట్ అయింది. సేమ్ అక్కడ ముస్లిం వ్యవస్థ లోపల అక్కడ నడిస్తే తెలుగు సినీ ఇండస్ట్రీ లోపల క్రిస్టియన్ వ్యవస్థ నడుస్తుంది అనేది ఒక ఆరోపణ వస్తున్నది. దీన్ని చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అంశము. ఇది ఎట్లంటే ఇప్పుడు ఏఆర్ రెహమాను మత వాదనతో ఎట్లా చేశాడో తెలుగు సినీ ఇండస్ట్రీలో కూడా ఒక మ్యూజిక్ డైరెక్టర్ కూడా అదే తోవలా ఉన్నాడు. అంటే అతడు ముస్లిం అయితే ఇది క్రిస్టియన్ అని ఇంకా ఏదో కొంచెం వాళ్ళందరూ మోటివేట్ చేస్తూ మెల్లిమెల్లిగా ఈ సినీ రంగంలో పడున్న పెద్ద మనుషుల ఇండ్లలోకి పోవడం రావడం ఇవన్నీ జరుగుతున్నాయి, తద్వారా ప్రార్థన చేయించడం జరుగుతుంది అని ఒక అపవాద, వాస్తవమా తెలియదు. కానీ ఖచ్చితంగా తెలుగు సినీ ఇండస్ట్రీకి మతం అనే చెదలు పడుతోంది. హిందుత్వ జీవన విధానంతో ముడిపడి ఉన్న ఈ సినీ సంగీత ప్రపంచం కావచ్చు, లేదా సినీ రంగాన్ని కావచ్చు, ఖచ్చితంగా ఈ మకిలి అంటుతోంది. తద్వారా జనమందరూ కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రజలందరూ గమనించుకోవాల్సిన అంశం. ఏఆర్ రెహమాన్ గారు ఒక మాట మాట్లాడారంటే అది నిరాశతోటో నిస్పృహతోటో కాదు. ఎందుకు ఇంతకాలం చెలాయించిండు, ఇన్నేళ్ల నుంచి నడుస్తున్న దాదాపు రోజా సినిమా ఎప్పుడో 97లో 98లోనో వచ్చింది. అది ఇప్పుడు 2000 అనుకుందాం, 20 సంవత్సరాలు అప్రతిహతంగా నడిచింది. ప్రతిరోజు నీదే అవుతుందా? ప్రతిరోజు నీ డ్రమ్ములే మోగుతాయా? ప్రతిరోజు నీ పియానో వాయించడం జరుగుతుందా? వేరేళ్ళకి అవకాశం దొరుకుతుంది. ఎవరో టాలెంట్ ఉన్నది ఎవరో వస్తారు, చేస్తారు, పోతారు. ఒకప్పుడు బివి రాఘవులు ఉండే, ఇంకా బివి రాఘవులు ఉంటారు, జేవి రాఘవులు ఏదో ఉండే, చక్రవర్తి వచ్చిండు, రాజ్కోట్ వచ్చిండు, ఇంకెవరు ఎవరు వస్తుంటారు, పోతుంటారు. ఇది ఒక సాగర తీరం, సాగర గంగలాగా ఉంటుంది. గంగలన్నీ ఆ నదులన్నీ సముద్రాలు కలిసినట్టు ఎవరో ఒకరు ఎప్పుడో ఒకసారి అయిపోతారు. అది వ్యవస్థ అది. కానీ ఇక్కడ టాలెంట్ను మతానికి ముడిపెట్టి, సినీ రంగానికి మతానికి ముడిపెట్టి ఏదైతే ఇంటర్నల్గా సాగుతుందో, చాప కింద నీరులా సాగుతుందో దాన్ని ప్రజానీకం గమనించాలా. arrahaman ఒక మాట మాట్లాడాడంటే అది ఈ రోజుతో అయిపోయింది కాదు, అయిపోయింది అనుకుందాం, కానీ తెలుగు ఇండస్ట్రీకి చెదలు పడుతోంది. తద్వారా తెలుగు ప్రజల కూడా వాళ్ళని అభిమానించే వ్యక్తులకు కూడా వాళ్ళ మైండ్ను మెల్లిమెల్లిగా మార్చే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఈ విషయంలో కూడా తెలుగు ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.